దించరమ్మా, దించు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఎక్కడ ఎలక్షన్లో కంటెస్ట్ చేసి గెలవాల, కానీ ముఖ్యమంత్రి గారు నన్ను డైరెక్ట్గా మంత్రిగా తీసుకున్నారు. ఎవరైనా ఒక నాయకుడు ఒక ప్లేస్ నుంచి గెలిస్తే ఆ కాన్స్టిట్యున్సీ బాధ్యత ఆ నాయకుడు. అలా ఆ కాన్స్టిట్యున్సీ యొక్క పనులు చేయాల్సిన బాధ్యత అతనిది. కానీ పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఎక్కడా కంటెస్ట్ చేయాల, కానీ మంత్రిగా ముఖ్యమంత్రి గారు నన్ను మంత్రిగా తీసుకున్నారు. అయితే నెల్లూరులో పుట్టి పెరిగి ఒక చిన్న స్థాయి నుంచి ఒక ఉన్నత స్థాయికి పెరిగాను కాబట్టి నెల్లూరు గడ్డకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు నెల్లూరుకి ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఆ రోజు ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చి మీకు రోడ్లు కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అదేవిధంగా ట్రైన్స్ కావచ్చు, పార్కులు కావచ్చు, అనేకం చేయడం జరిగింది.
అయితే గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం, మీకు తెలుసు ఆ ప్రభుత్వం ఎలా పరిపాలించిందో. తెల్లవారు లేస్తే మనల్ని ఈరోజు ఎవరిని అరెస్ట్ చేస్తారనే విధంగా చేశారు వాళ్ళు. పరిపాలన లేదు, ఆర్థిక వ్యవస్థ లేదు, ప్రజల సుఖశాంతం లేదు, ఒక కక్ష సాధింపుతో జరిగింది. నివాసం ఉండటం ఇచ్చే తెల్ల కాగితం కాదు, వాళ్ళు ఇచ్చారు, అది బ్యాంకులు తీసుకుపోతే చల్లదన్నారు. కాబట్టి నిజమైన పట్టాలు ఇచ్చేటట్టుగా చేయమని ఆ రోజు ఈ కాలనీ వాళ్ళు అడిగారు. అయితే ఆ రోజు నేను ఒకటే చెప్పా, నాకు ఓట్లేయండి నేను ఇస్తానని అల్లా, నాకు ఓట్లేయండి నేను మీకు పట్టాలు ఇస్తానని చెప్పలా. ఒకటే చెప్పాను, ఎలక్షన్ అయిన తర్వాత మా ప్రభుత్వం వస్తే అధికారులను తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని పెడతా, అధికారులతో డిస్కస్ చేస్తా, మీ ప్రజెన్స్లోనే మీ సమస్యలను తెలియజేస్తా, ఆ తర్వాత ముఖ్యమంత్రి గారి దాకా తీసుకుపోతా, నా ప్రయత్నం నేను చేస్తానన్నా. పట్టాలు క్లియర్ చేయాలని. అందుకే వారం క్రితం ఇక్కడికి వచ్చాం నేను, శ్రీనివాసరెడ్డి. ఆ వాటర్ సుజల సుజల స్రవంతి యాభై నాలుగులో అది రిలీజ్ చేయటం కోసంగా వచ్చాం. వచ్చిన రోజు ఆ రోజు చెప్పా, ఏమేం చెప్పారంటే త్వరలో త్వరలో భగత్ సింగ్ కాలనీ వాళ్ళకి తీపి కబురు చెప్తాను, తీపి కబురు, ఇదే తీపి కబురు, ఇంకేం లేదు, ఇదే తీపి కబురు. ఎందుకంటే ఆల్రెడీ నా ప్లాన్ చేసుకున్నా, అన్ని డిపార్ట్మెంట్ అధికారులతో డిస్కస్ చేశా, వాళ్ళ దగ్గర పోయి కూర్చున్నా, ఆఖరాకి కింద క్లర్క్ దగ్గర కూడా పోయి కూర్చున్నా. ఎందుకంటే నెల్లూరులో చాలా డివిజన్లో పట్టాలు చేయవలసిన పట్టాలు ఇవ్వాలి, ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ ఇక్కడ చేస్తే మిగతా దగ్గర కూడా ఇస్తామని ఇవాళే పార్టీ నాయకులకు చెప్పాను. ఈ ఐదు సంవత్సరాల్లో నెల్లూరు సిటీలో కనీసం ఐదు వేల మందికి పట్టాలు ఇవ్వాలి. That is my goal. ఖచ్చితంగా ఇస్తాను, ఖచ్చితంగా ఐదు వేల కుటుంబాలకి పట్టాలు ఇచ్చి తీరుతామని ఈ సభాముఖంగా చెప్తున్నాను. ఇంకోటి చెప్తున్నాను, మీరు అందరూ అనుకోవచ్చు నారాయణ సార్ అంటే చాలా గొప్పవాడు, చాలా గొప్ప కుటుంబంలో పెరిగాడని. కాదు. ఎందుకంటే గత ఎలక్షన్లో రెండు వేల మొన్న ఎలక్షన్లో యాక్చువల్గా అంతకుముందు ఎలక్షన్లో వైసీపీ నాయకులు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే ఆయన చాలా గొప్పవాడు, ఆయన ఎవరికి అందుబాటులో ఉండడు అని చెప్పారు. నేను నిజం చెప్తున్నా, నేను పుట్టి పెరిగింది చాలా పేద కుటుంబంలో. మీ ఇళ్ళ కంటే మా ఇల్లు చాలా పూరిలే. మా నాన్నగారు ఒక ప్రైవేట్ బస్ కండక్టర్, చదివింది ఎనిమిదవ తరగతి. మా అమ్మగారు ఏలుముద్ర, అవేం చదవలా, అరుణాచపురంలోనే ఉండింది. అయితే కష్టపడి చదువుకున్నాం, మా తల్లిదండ్రులు చదివించారు.
ఆ తర్వాత నేను విఆర్ కళాశాలలో నైన్టీన్ సెవెంటీ నైన్లో ఒక పార్ట్ టైం లెక్చరర్గా జాయిన్ అయ్యా. డిగ్రీ గోల్డ్ మెడలిస్ట్ని, M S C gold medalist, English first. కానీ విఆర్ కళాశాలలో క్యాబినెట్లు అయిపోయింది. ఒకసారి క్యాబినెట్లు అయిపోయిందంటే అది అయిపోయినట్టే, ఇంక దానికి తిరిగి ఉండదు. క్యాబినెట్ అనేది అల్టిమేట్. క్యాబినెట్ సీఎం గారి ఆధ్వర్యంలో జరిగిన మంత్రుల క్యాబినెట్లో ఏది జరిగినా అది ఫైనల్. కాబట్టి యాక్చువల్గా మీకు పట్టాలు ఇవ్వాలంటే రేపే ఇచ్చేయచ్చు, కానీ ముఖ్యమంత్రి గారి చేతి మీద మీకు ఇప్పిస్తా. ముఖ్యమంత్రి గారిని తీసుకొస్తాను, మీ అందరికీ ముఖ్యమంత్రి గారి చేతిలో ఇస్తానని ఈరోజు ఇంత.